హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసినానండి. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అంతా Tirumala Shanivaaralu puja ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగా చేశానండి ఈ వారము, ఫస్ట్ వారం కదా. పొద్దున్నే లేవంగానే ఇలా ఇంటి ముందు అంతా ముగ్గులు వేసేసుకున్నాను. తర్వాత పూజ రూమ్ కూడా నేను ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. కానీ వెంకటేశ్వర స్వామి పటానికి మాత్రమే శనివారం రోజే ఇలా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టేసుకొని ఇలా తులసిమాలతో అలంకరించి, తులసిమాల ఒక్కటి పచ్చగా ఉండదనేసి ఇలా చామంతి పూలు రోజా పూలతో కూడా అలంకరించాను. తర్వాత మనం పూజ చేసుకునేటప్పుడు పటం కింద అయితే ఇలా తెల్లటి వస్త్రాన్ని అయితే ఒకటి పరుచుకున్నానండి. దానిపైన ఈ ఫోటో పెట్టుకొని ఇలా తులసిమాల అన్నీ అలంకరించాను. అలానే స్వామివారి విగ్రహానికి కూడా గంధంతో కుంకుమతో ఇలా అలంకరించుకుని తర్వాత ఎన్ని ముత్యాల మాల, ఈ గోల్డ్ బాల్స్ అయితే నేనే అల్లానండి. ఆ మాలతో కూడా స్వామిని అలంకరించాను. మనము ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ వినాయకుడిని అయితే పెట్టుకోవాలి కదండి. అందుకనేసే ఇక్కడైతే నేను వినాయకుడిని ఇలా పెట్టుకుని ఇలా చిన్న అలంకరణ అయితే చేశాను స్వామికి. అలానే ఈరోజు పూజ రూమ్లో చామంతి పూలు అలానే రోజా పూలతో అయితే చిన్న తిరునామం అయితే అలంకరించానండి పూజ రూమ్లో. తర్వాత వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన ఈ చలివిడి దీపం అయితే రెడీ చేసుకున్నానండి. నేను ఈరోజు 5 దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. ఈ దీపాలు పగుళ్ళు లేకుండా ఎలా చేసుకోవాలో నేను లాస్ట్ వీడియోలో చూపించాను, కావాలంటే ఒకసారి చూడండి. మనము దీపాలు పెట్టేటప్పుడు డైరెక్ట్గా కింద పెట్టకూడదు కదండి, అందుకనేసి నేను ఆకులు ఇలా రౌండ్గా రెడీ చేశానండి. ఈ ఆకులకి చిన్న రంగోలీలాగా వేశాను. ఎలా ఉండదో కామెంట్ చేయండి. నేను ఈరోజు ఇంట్లో 5 పెట్టుకుంటున్నానండి ఈ దీపాలు. మనము ఒకటి పెడితే కనుక 7 ఒత్తులు వేసి పెట్టుకోవచ్చు, అది 2 పెట్టినప్పుడు 7 ఒత్తులు వేసి పెట్టుకోవచ్చు. కానీ దీపాలు పెట్టేటప్పుడు 9 దీపాలు పెట్టుకోవాలంటండి. ఎందుకంటే 7 కాబట్టి 7కి వడ్డీ వేసి పెట్టినట్టు మనము 9. అది నేనైతే ఒకసారి పాదాల దగ్గర దీపాలు పెడతా ఉంటే ఒక స్వామి చెప్పారు, ఆ విషయమే నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత నేను నువ్వుల నూనెతోనే ఈ దీపం పెట్టుకున్నానండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో పెట్టుకుంటే చాలా మంచిది కదా. ఈరోజు నేను నువ్వుల నూనెతో అలానే ఎర్ర ఒత్తులు వేసి దీపాలన్నీ వెలిగించుకున్నాను. తర్వాత గోవిందనామాలు చదువుకుంటూ స్వామికైతే ఇలా పుష్పాలతో అర్చన చేసుకున్నానండి. ఈరోజు స్వామికి నైవేద్యంగా నేను దద్దోజనం పెట్టుకున్నాను. తర్వాత స్వామికి ప్రసాదంగా పెట్టిన టెంకాయ కొట్టేసుకుని కర్పూరంతో ఇలా నీరాజనం ఇచ్చేసుకున్నానండి. నా పూజ అయితే ఈరోజు ఇలా కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత అయితే సాయంకాలం మేము గుడికి వెళ్తామండి. అలానే గుడిలో కూడా నేను చలివిడి దీపం అయితే పెట్టుకుంటాను. 9 కానీ లేదా 5 కానీ 2 కానీ ఎప్పుడూ పెడతానండి. ప్రతి తిరువల శనివారాలలో ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు అయితే గుడికి వెళ్తాను. ఫాస్టింగ్ ఉండలేని వాళ్ళు పొద్దున్నేనే గుడిలో చలివిడి దీపాలు పెట్టుకుంటారు. ఫాస్టింగ్ ఉండే వాళ్ళు అయితే సాయంకాలం వరకు ఉండి సాయంకాలం పెట్టుకుంటారండి. నేనైతే ఈ క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మేమైతే అప్పలాయగుంటకి వెళ్ళామండి. మామూలుగా తిరుపతిలో అప్పలాయగుంట కానీ లేదంటే గోవిందరాజ స్వామి గుడి కానీ లేదా పాదాల కాడ కానీ ఎక్కడైనా చాలా హడావిడిగా ఉంటుందండి ఈ నెలంతా కూడా. మేమైతే ఇక్కడ అప్పలాయగుంట దగ్గర అయితే ఇలా 9 దీపాలు పెట్టుకున్నానండి. దీపాలు కూడా ఇలా చూస్తే చాలా కలగా చాలా బాగుండదండి చూడటానికి. ఇలా మా పూజ అయితే ఈరోజు ఫస్ట్ వారం అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇదైతే మా చెల్లి పెట్టిందండి. ఇద్దరం వెళ్ళాము, ఇద్దరివి అనమాట ఈ దీపాలు. ఓకే బాయ్ అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాము.